నవంబర్ 12వ తేదీ 2025వ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ 10 గంటల వరకు అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. 10 గంటల వరకు జరిగిన వేలంపాటల ప్రకారం కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 560 రూపాయల వరకు అయితే పలికాయి. కోలార్ మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 600తో నాలుగు లాట్లు అయితే కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా చాలా వరకు మిగిలి ఉంది కాబట్టి ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.